గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఇవాళ మీ ఇంట్లో అందరు ఏం కర్రీ చేసుకున్నారు? నేను ఈరోజు చికెన్ టమాటా కాంబినేషన్ కర్రీ చేస్తాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, 4 టమాటాలు తీసుకోవాలి. ఇగో ఫ్రెష్ ఫ్రెష్గా 3 సార్లు ఉప్పేసి నీళ్ళు పోసి 3 సార్లు కడిగిన మంచి చికెన్. 2 స్పూన్ల కారం వేయాలి. ఇప్పుడే ఫ్రెష్గా దంచుకున్నా, ఇప్పుడే చిన్న రొట్టెలు దంచిన అల్లం. ఇట్లా కొంచెం కచ్చపచ్చగా ఉంటే మంచిగా టేస్ట్ అనిపిస్తుంది, అందుకే ఇట్లా దంచిన. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని మంచిగా ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇట్లా కలిపి పెట్టుకుంటే మంచిగా కూర వండినాక మంచి టేస్ట్ వస్తుంది. ఇగో ఈ కాళ్ళు అంటే నా బిడ్డకు బాగా ఇష్టం, అందుకోసం నా బిడ్డ కోసం మా ఆయన స్పెషల్గా తీసుకొచ్చిండు వీటిని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకున్నా కొంచెం ఇలా. ముందుగా కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు, ఇవి కొంచెం మగ్గేదాకా చూసుకోవాలి. కొంచెం ఇవి కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగయ్యేదాకా. ఇవి కొంచెం మగ్గినాక కొంచెం అల్లం వేసుకోవాలి. ఇంతకుముందే ఆల్రెడీ అల్లం కలిపి పెట్టినాయి కదా, కొంచెం లైట్గా ఇవి వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇంతకుముందు పసుపు, అల్లం, కారం, ఉప్పు ఇవన్నీ కలిపి ఒక 10 నిమిషాల పాటు ఇట్లా నానబెట్టి పెట్టిన. కొంచెం ఇట్లా ఇట్లా పెడితే కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది. అంటే ముక్క కొంచెం ఉప్పు పడి మంచిగా ఉప్పు తగ్గట్టు మంచిగా మంచిగా టేస్టీగా అనిపిస్తుంది తింటా ఉంటే.
ఇట్లా నా లెక్క గంట కొట్టుడు ఎంతమందికి అలవాటు? వాటికి ముందు ఇట్లా కొట్టుడు నాకు అలవాటు అయిపోయింది బాగా. మూత పెట్టేసుకోవాలి. చికెన్ కొంచెం ఇట్లా మగ్గినాక టమాటాలు వేసుకోవాలి. చివరిగా ఇట్లా మంచిగా చిక్క అవుతుంది. టమాటా వేయడం వల్ల మంచిగా చిక్క ఉంటుంది. కొంచెం మసాలా వేసి, కొంచెం మసాలా వేసి కొత్తిమీర వేసుకోవాలి చివరికి. వేడి వేడిగా చికెన్ కర్రీ రెడీ. మంచిగా వచ్చింది కదా, ఒకసారి చూడండి ఎంత బాగున్నదో.